సరిగ్గా కరెంటు పోయింది, చీకట్లో పెళ్లి, మాతో మామూలుగా ఉండదు లొల్లి.
రామ్మ కిందకి.
డ్రింక్ కావాలట, గ్లాస్లో పోసిద్దాము, బాటిల్తో ఇచ్చానంటే ముక్కుతో తాగేస్తాడు మా అన్నయ్య. పంతులు గారు తోడు పెళ్లి కొడుకుని తీసుకురమ్మంటున్నారు. పంచకట్లో మన పొట్టు పెళ్లి కొడుకు అదిరిపోయాడు. అసలే ముక్కు ఐఫిల్ టవర్ అంత ఉంటుందని ఎక్కిరిస్తారు నన్ను. ఇగో మీరు అందరూ అడిగారని చెప్పి ముక్కు పుడక ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. అండ్ ఈ వీడియోలో పంచ్ డైలాగ్స్ ఉంటాయి, మామూలుగా ఉండవు. మీకు నచ్చిన ఒక 3 డైలాగులు కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ముందు గబగబా వీడియో లైక్ చేసేయండి, ముక్కు పుడక పెట్టుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. పెళ్లి కొడుకు వేసుకోండి.
ఇది అటు పెట్టాలి,
ఏ అంతే ఇంతే.
పేరు అటు వెళ్ళాలి.
అవునా?
కాదు.
పేరు నీ వైపు ఉండాలి.
అడుగు.
ఇంతకీ పేరు ఎటువైపు ఉండాలో అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నాము. కిందకెళ్ళాక మార్చేయచ్చులేండి. బ్యాండ్ మేళ వేగంగా రూమ్ దగ్గరకు వచ్చింది. జాగ్రత్తగా కిందకి తీసుకొచ్చాము. ఇగో ఈ పక్కన ఏవో శాండిల్స్ ఉన్నాయన్నమాట, పక్కతో సిద్దాం నెమ్మదిగా. అంతా హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. రిసెప్షన్ తర్వాత కనీసం ఇలా కూర్చోడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా పరుగులే పరుగులు, అందరం గబగబా పట్టు వస్త్రాల్లో దూరిపోయాము. ఈ పువ్వులు తగిలితే తలపాగా ఊడిపోద్ది. ఇంకా నెమ్మదిగా ఇలా సైడ్కి తీసేద్దాం. లాస్ట్కి నేననేదే కరెక్ట్ అయిందనమాట. కొబ్బరికాయ ఇలాగే పట్టుకోవాలంట. అసలే వరం గారు నామం పెట్టి బాగా రెడీ చేశారు.
పావన చరిత్ర.
మేమందరం పై పైన మొహాలు కడుక్కొని వచ్చాం అనమాట. కానీ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మాత్రం మంగళ స్నానాలు చేయాలి, అందుకే ఇంత లేట్ అయిపోయింది. మా పంతులు గారు అయితే ఇంకా ఫుల్ అసలే టైం అంటే టైం అంటారు. ఇగో ఈ స్టేజ్ నిండా కొబ్బరికాయలు అన్ని సర్దిశారనమాట. ఇంకా అందుకే సైడ్ తీస్తున్నారు అన్ని. కళ్ళు రెడ్గా అయిపోకుండా మా అత్త ఏదో డ్రాప్స్ వేస్తానన్నారు, అందుకే తెల్లగా ఉన్నాయి. ఈ కొబ్బరికాయకి లైట్ గ్రీన్ కలర్ 3 కోటింగ్లు వేస్తే ఈ నేచురల్ కలర్ వచ్చిందనమాట. మన వర్మ గారు ఊరికే ఉంటారా, ఈ మూటికి హ్యాంగింగ్ తగిలించారనమాట, ఇంకా అందం వచ్చింది. పంతులు గారు కదులుతున్నారు కానీ పెళ్లి కొడుకు మాత్రం కదలట్లేదు ఎక్కడ అసలు. మనోడు పైన రూమ్ లో ఏదో మర్చిపోయినట్టున్నాడు. అమ్మో బాస్కో అనుకుంటాను. మా పంతులు గారు కింద నుంచి విచిత్రంగా చూసేసరికి మా తమ్ముడికి అర్థమైపోయింది ఎక్కడ పెట్టామో ఏటో వెతకాలి ఇప్పుడు. సరిగ్గా ఈ టైంకే కరెంట్ పోవాలా? సడన్ గా కరెంట్ పోయేసరికి అందరూ అరుపులు గోళ్ళను గోల గోలు పెట్టేస్తున్నారు హాలంతా. దెబ్బకు వచ్చింది కరెంటు. బాస్కం పెట్టకుండా తీసుకొచ్చారంటే పెళ్లి కొడుకు నన్ను అడుగుతున్నారు, మా అక్కకే తెలిసినట్టు. బాస్కము పెళ్లి కొడుకు చేతికి ఇచ్చాం అనమాట, జాగ్రత్తగా భద్రంగా దాయమని. కానీ ఎక్కడ పెట్టాడు మర్చిపోయాట. ఇగో పెళ్లి కూతురాలు ఎందుకైనా మంచిదని 2 కొన్నారంట. ఇంకో మంది టైంకి కనపడకపోయేసరికి ఇచ్చారు. ఇప్పుడు వరుడు పెళ్లి కొడుకులో ఉన్నాడు. అసలు ఇలా బాస్కం కట్టేసరికి ఎంత కడొచ్చిందో ఫేస్.
సాకేతధామ.
చేతికి పారాణి అది లైట్ గా టచ్ అప్ ఇచ్చాం అనమాట. ఇదిగో చేతికి కూడా కంకణం కట్టేశారు, పెళ్లి అయినంత వరకు ఎప్పది. మేము జస్ట్ అవుట్ఫిట్స్ ఒకటి చేంజ్ చేసుకున్నాం అనమాట. ఈ జిడ్డు మొక్కలు వేసుకుని ఉండిపోయాము పెళ్లికి కూడా, ఇంకో ఓపిక లేదు. పాపం పెళ్లి కొడుకు రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఒక గంట రిలాక్స్ అవుతా అన్నాడు అనమాట. గంట కాదు కదా, 5 నిమిషాలు కూడా కూర్చోవడం అవ్వలేదు. ఎంత ఏసీ హాల్ అయితే కానీ పెళ్లి కొడుక్కి ఇలాగ ఇసరడం అనేది ఆనవాయితీ అనమాట. ఇసునగారితో అన్ని డెకరేట్ చేసాం కానీ ఇసునగారు మాత్రం డెకరేట్ చేయడం మర్చిపోయాము. ఇగో వినాయకుడి పూజ స్టార్ట్ చేయించారు. ఈ పీటల మీద ఉన్న వాళ్ళు అసలే ఉపవాసంతో ఉంటారు కదా, ఆచరణ చేయిస్తున్నారు. ఇంకా ఈ టైంలో ఎన్ని నీళ్ళు ఇచ్చినా తాగేస్తాడు అనమాట ఆకలికి.
కేశవాయ స్వాహ.
ఇగో ఈ రాగి గ్లాసులని మోడాకు వేసారనమాట. కరెక్ట్ గా ఆకులోంచి పడాలంట వాటర్. ఇలాగ ఎందుకు వేయిస్తారు కానీ మన బుడ్డిది ఇలాంటివన్నీ దగ్గరుండి బాగా పరిశీలిస్తుంది అనమాట, చిన్న సైంటిస్ట్ లాగా. నిద్ర వచ్చేస్తే వెళ్ళి పడుకో అమ్మా అంటే లేదు, నిద్ర ఆపేసుకొని మరి కళ్ళు ఎంత చేసుకొని చూసేస్తుంది. ఇదిగో నా కళ్ళు కూడా ఎర్రగా అయిపోయి అందరు కలిసి దెయ్యంలా చూస్తున్నానని చెప్పి డ్రాప్స్ చేస్తానన్నారు. నేను మాత్రం వేయించుకోలేదు అసలు. అనవసరంగా ఈవినింగ్ వేసిన మేకప్ మళ్ళీ చెక్ చెదిరిపోయిందంటే మళ్ళీ వేసుకోవాలి కదా అని చెప్పి. ఇంకో వరం గారి గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, కడిగిన మొహాన్ని 10 సార్లు కడుగుతారు, అందుకే మెరిసిపోతున్నారు పాలకోవలాగా.
కేశవాయ స్వాహ.
ఇంకో పంతులు గారు జంజం రెడీ చేస్తున్నారన్నమాట. అట్టిపండుకి చుట్టారు జంజాన్ని. మొన్న ఉపనయనం చేసినప్పుడు మా నాన్నగారు వాళ్ళు వేశారు కదా, ఇప్పుడు అత్తయ్య మావయ్య వేస్తారనమాట. మా తమ్ముడు ఎందుకో దాహం వేసినప్పుడల్లా ఆచమనం చేస్తున్నట్టున్నాడు. పంతులు గారు మన ఛానల్లో పెట్టడానికి వీడియో తీయట్లేదేటమ్మా అని అడుగుతున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఇంత స్ట్రిక్ట్ గా ఉన్న పంతులు గారు కూడా నా వీడియోలు ఫాలో అవుతున్నారని చెప్పి. వాళ్ళ ఇంట్లో పిల్లలైతే ఇంకా వీడియో ఎప్పుడు పెడతానా అని చూస్తారట. అసలే ఎంత సరదాగా అనిపిస్తుంది అంటే అసలే ఈ పెళ్లి వీడియోలు పెడతానని కూడా నేను అనుకోలేదన్నమాట. ఎందుకంటే హడావిడి వల్ల అవుతాయి అవ్వకపోతాయి అనుకున్నాను. ఇగో మా అక్కల బాబే నీకు ఎందుకు పిన్ని అని చెప్పి వీడియోలన్నీ షూట్ చేస్తున్నాడు. అల్లదిగో అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, వెళ్తావా అంటే వెళ్దట. పంతులు గారి మంత్రాలు బాగా నచ్చినట్టున్నాయి.
ఓం అనహవం పరిహవం పరివాదం పరిక్షపం దుష్వప్నం దురినిరుంద త్రిషభ్యో దిశామ్యహం
మా పంతులు గారి కంటానికి అయితే మైక్ కూడా అవసరం లేదనమాట, అంత గట్టిగా స్పష్టంగా వస్తాయి మంత్రాలు.
ప్రగస్య స్మలక్ష్మజాత త్రిషభ్యో దిశామ్యహం.
మాలో అయితే పెళ్లి కొడుక్కి చేయించినంత పూజలు పెళ్లి కూతురు కూడా ఉండవు అన్ని పూజలు చెప్పాలంటే. ఈ పెళ్లి ముహూర్తం డ్రెస్ కూడా బాగా కుదిరిందనమాట. మామూలుగా అయితే ఇప్పుడు చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకుంటున్నారు కదా, అలా ట్రై చేద్దాము ట్రెండింగ్గా ఉంటుందని చెప్తే మా అమ్మగారు మరీ మరీ చెప్పారు, ఈ కుంకుమ బిస్కెట్ రంగు డ్రెస్ తప్ప ఇంకే డ్రెస్ తెచ్చినా చితక్కొట్టేస్తానని. ఇదిగో ఆల్మోస్ట్ అయిపోయింది గణపతి పూజ. పంతులు గారు పూజ అయిపోయింది అనేసరికి మా తమ్ముడు ముఖం వెలిగిపోతుంది. మొత్తం పెళ్ళంతా అయ్యేసరికి 3-4 గంటలు పడుతుందని తెలిస్తే ఏటైపోతాడో. ఇగో జంధ్యంకి స్నానం చేయిస్తున్నారు. అసలు పెళ్ళంటే అన్నిట్లో కన్నా ముఖ్యం ఇదే అనమాట. మాలో చాలా పవిత్రంగా ఫీల్ అవుతాము.
ॐ यज्ञोपवीतं परमं पवित्रम्। प्रजापतेर्यत् सहजं पुरस्तात्।
అసలు మనోడు ఏమీ ఎరగని అమాయకుడిలా నటించేస్తున్నాడు. ఇంకా చూసిన వాళ్ళందరూ పద్ధతికి మారిపోయారు, మన పొట్టుడు అనేసుకుంటారు కదా. అసలే పెళ్లి కొడుక్కి పెళ్లి పీటల మీద రెప్పలు పడిపోతాయి అనమాట. ఇంక అందుకే మళ్ళాటోడిని కూర్చోబెట్టాం అనుకోండి యాక్టివ్గా ఉంటాడు. అసలే మనోడికి మేనమామకి పడదు, కోరండే చిల్లుకుట్లు పెడుతుంటాడు అనమాట. ఇంతవరకు పీటల మీద సాంప్రదాయం ఒక్కదే ఉండిపోయిందని చూసాం అనమాట. కాకపోతే ఇప్పుడు సుప్పుని కూడా తోడైంది, పొట్టు సుప్పుని. అబ్బా, సంస్కారానికి ప్రతి సంస్కారం నమస్కారం, నా కొడుకు అని చెప్పుకునేలా కూర్చున్నాడు. మనోడే తోడు పెళ్లి కొడుకు అనమాట. తిన్నగా కుంకుమ బొట్టు పెట్టి మరీ కూర్చోబెట్టేశారు. కల్కి సినిమాలో భైరవకి బుజ్జి ఎన్ని చుక్కలు చూపిస్తుందో మనోడు అన్ని చుక్కలు చూపిస్తాడు అనమాట మేనమామకి. అర్ధరాత్రి పెళ్లి కదా, చుట్టాలందరూ పడుకుని పోతారేమో అనుకున్నాను అనమాట. మన పొట్టి తెగ పరిగెట్టేస్తుంది అందరి మధ్యలోంచి. కానీ ఈ టైంకి కూడా హాల్ అంతా కలకలలాడుతుంది అనమాట అందరితో. అమ్మయ్య అత్తయ్య మావయ్య కూర్చుని పేరంటే ఇంకా పెళ్లి కూతురు కూడా తీసుకొచ్చేస్తారు కాసేపట్లో. మన ఫోటోగ్రాఫర్స్ నలుగురు కష్టం చూస్తుంటే అసలు Daniel Photography అని ఇలా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానులేండి, చెక్ చేయండి. విజయనగరంలో the best photographers అని చెప్పొచ్చు. అంటే ఉత్తి విజయనగరంలోనే కాదు, ఎక్కడైనా సరే వాళ్ళు వస్తారనమాట టీం అందరూ. పెళ్లి కూతురు వచ్చేసరికి మొత్తం కుర్చీలో పడుకున్న వాళ్ళు కూడా లేచిపోయారనమాట. ఇగో అసలు హడావిడి అంటే హడావిడిగా ఉందనమాట. పెళ్లి కొడుక్కి ఎక్కడ కనిపించకుండా ఇగో ఇలా తెర అడ్డు పెట్టి తీసుకొస్తున్నారు. ఈ తెర ఒకటి అడ్డంగా పట్టుకున్నారు కదా, అది తీసిమంటున్నారు అనమాట. ఫోటోలు సరిగ్గా రావట్లేదని. ఫోటోలు వీడియోలు సంగతి పక్కన పెడితే మామూలుగా అయితే అలా తెర తీయడానికి ఒప్పుకోరు ఎవరును.
कासे की थाई माँ बल चांद को सिक्का,
అబ్బా, బంగారు బొమ్మలు తయారు చేశారు, మా అదిష్టే తగిలేలా ఉంది.
मैं तेरी रानी तू मेरे हुकुम कोई कहा।
అసలు ఎంత సరదాగా ఉంటుందంటే ఈ టైంలో మేమందరం ఆట పట్టిస్తున్నాం అనమాట.
చీరలో చందమామ ఎవ్వరమ్మ సీతమ్మ.
ఇంకో పైకి తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా పెళ్లి కూతురు వచ్చేసరికి మన వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా పెళ్లి కూతురు రావడానికి ప్లేస్ లేదు, అసలు అడ్డేస్తున్నారు. ఇంకో అలాగా పెళ్లిపేటల వరకు తీసుకొచ్చారనమాట అన్నతమ్ములు. ఇంకో ఆల్రెడీ వాళ్ళ మమ్మీ డాడీ కూర్చున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ పక్కనే కూర్చోబెడతారు. రిసెప్షన్ వీడియోలో మేలు ముసుగు లేదనేటని అడిగారు కదా, రిసెప్షన్లో అక్కర్లేదు యూజువల్గా, ఇలా పెళ్లికి మాత్రం కంపల్సరీ అనమాట మాలో మేలు ముసుగు. ఇంకా మాలో ఏంటంటే మేలు ముసుగు లేకుండా అయితే ఇప్పటివరకు ఏ పెళ్లి కూతురుని చూడలేదు. నా పెళ్లి టైంలో అయితే ఇదే జడ అనమాట, 10 కేజీలు ఉంటుంది జడ, ఏకంగా తలనొప్పి వచ్చింది మొయ్యలేక. ఈ జడ మాత్రం చాలా సింపుల్గా నీట్గా ఉందనమాట. నాకైతే ఏకంగా ఫుల్ పిన్నులు పెట్టి కుట్టేశారు.
ना हेरो ना నాన్నని తలకి నీరు.
ఇగో కాలు కడిగి కన్యాదానానికి రెడీ చేస్తున్నారు. ఇగో చందనం దారిపోస్తున్నారు అనమాట. కన్యాదానం అంటే ఇంకొకటి కాదు, పెళ్లి కొడుకు చేతిలో పెళ్లి కూతురుని పెట్టి ఒక్కొక్కటి దానం ఇస్తారనమాట. అలాగా ఇగో ఇప్పుడు ఏకంగా పెద్ద కొబ్బరికాయలు పెట్టారు చేతిలో, ఏకంగా అలా చెట్టు నుంచి తీసి తెచ్చినట్టున్నారు డైరెక్ట్ గా. ఇగో దాని తర్వాత బెల్లం, పెళ్లి కూతురుతో పాటు ఇవన్నీ కూడా దానం ఇస్తున్నారంటే ఏదో కథ ఉండే ఉంటది, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇదిగో అన్ని దానాలు అయిపోయి ఇగో చివరిగా కొన్ని అక్షింతలు తీసుకున్నారు చేతిలోకి, ఇంకా చిల్లర డబ్బులతో దారిపోస్తున్నారు.
ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో.
అసలు ఏ పేరెంట్స్కైనా పెళ్లి చేస్తున్నారనే సంతోషం ఎంత ఉంటుందో, అమ్మాయి వెళ్ళిపోతుందనే బాధ కూడా అంతే కనిపిస్తుంది అసలు వాళ్ళ కళ్ళల్లో.
కాసేపుంటే చాలే ఈ నాన్నతోటి, వెయ్యేళ్ళు జీవిస్తానే ఆశతోటి.
తెరచాటున పెళ్లి కొడుకు ఏం చేస్తున్నారు చూద్దాము. ఈ దీపాలు ఎవరో ఇక్కడ పెళ్లి కొడుకు పక్కన పెట్టేశారు. అసలే చిన్న కుందులు కదా, ఎవరికి కనిపించవు, ఇంకందుకే ఈయన తీసి పక్కన పెట్టేస్తున్నారు. అసలే శుభకార్యాల్లో పట్టుబట్టలు కట్టుకుంటాం కదా, ఈ దీపాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
పాష్పాని పాదమయువస్థానాం పంచానాం జ్ఞానానాం జ్ఞానేంద్రియాణాం స్వశ్చక్షుశ్రోత్రఘ్రాణానాం పంచానాం పంచేంద్రియాణాం.
ఇదిగో జీలకర్ర బెల్లం పెట్టినంత వరకు ఈ తెర తీరనమాట, అప్పుడే తీస్తారు. ఈ తెర మీద కొటేషన్ మాత్రం భలే ఉంది, దివిలో నిర్ణయం భువిలో పరిణయం అంట. మా నాన్నగారు మాత్రం ఈ వైట్ డ్రెస్ వదలరు అనమాట, రామరాజ్కి బ్రాండ్ అంబాసిడర్ లాగా. మా అమ్మగారు పట్టు చీర మాత్రం చితక్కొట్టారనమాట, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. మొత్తానికి ఓ మంచి బాధ్యత అయిపోయింది. వరం గారు మాత్రం నా చీరకు మ్యాచింగ్ కుర్తా వేసుకుంటే గానీ నేను రానన్నాను పెళ్లికి, లేకపోతే టీ షర్ట్ నెక్కరేసుకుని వచ్చేస్తానంటారు. ఇంకో అత్తగారాలకి బొట్లు పెట్టి తాంబూలం అందించాలి. ఇంకా మా పెద్దోళ్ళతో పాటు మీ అందరి అభిమానం ఆశీస్సులు కూడా మా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీద ఉండాలని కోరుకుంటున్నాను. మా అక్కల మూలన చప్పట్లు కొట్టుకుని నవ్విసుకుంటుంది. గౌరదేవుని దాసినట్టున్నారు. వీళ్ళిద్దరూ సైలెంట్ గా కళ్ళుతో మాట్లాడేసుకుంటున్నారు. పెళ్లి కొడుకు తల మీద జీలకర్ర బెల్లం నించోవడం అంటే కొద్ది సాహసమే. ఇవి ఈ టిక్ టిక్లు పెట్టాం అనుకోండి, చక్కగా కదలకుండా కాము కూర్చుంటది. పెళ్లి కొడుకు రెండు టిక్ టిక్లను, పెళ్లి కూతురుకు రెండు టిక్ టిక్లు పెట్టేద్దాం. వీళ్ళినా పొట్టిదాన్ని తలలో పీకిస్తున్నట్టున్నారు చంపినిస్లు. కానీ ఆ పిన్నులు పెట్టడం నా వల్ల కాదు, ఈ టిక్ టిక్లే బెస్ట్ అనమాట, ఈజీగా పెట్టేయచ్చు.
నలయివ సుసుత సహిత కామం విరహరహిత భావం
ఇంకో అసలే మాంగళ్య దారానికి టైం అయిపోతుంది అనమాట. ఈ కర్రని ఏటో అంటారు కానీ మర్చిపోయాను, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. చక్కగా ఒక మామిడి కొమ్మ దోపారు, కర్ర మీద ప్రామిస్ చేపిస్తున్నట్టున్నారు పెళ్లి కొడుకుతో. ఇగో ఈ మంగళసూత్రాలు కర్ర కట్టేశారనమాట, పైన పాలేవో పోయిస్తున్నారు. నా పెళ్లి టైంలో అయితే ఏకంగా నలుగురు పట్టుకునే అంత కర్ర ఉండేది అనమాట. ఇదేదో చాలా చిన్నగా బాగుంది క్యూట్ గా. మామూలుగా అయితే ఈ కర్రకి ఒక కన్నం ఉంటది అనమాట, కన్నంలో నుంచి పెళ్లి కూతురు తల మీద పడాలి ఆ పాలు.
ప్రశమ నిరత బాంధవ్యే
ఈ కర్ర ఎందుకో సహకరించట్లేదు అనమాట. ఇంకందుకే ఈ మంగళసూత్రాల మీద డైరెక్ట్గా పడినట్టుగా ఏమంటున్నారు. నాకు తెలిసి నిండుగా తడవాలనుకుంటాను మంగళసూత్రం పాలల్లో.
Sita Kalyana Vaibhogame.
ఇగో ఈ బియ్యంలో మంగళసూత్రాలు పెట్టి పూజ చేపిస్తున్నారు.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ.
ఈ స్టేజ్ మీద లైట్లు కాదు కానీ కళ్ళు జిగ్గుమంటున్నాయి. మా అత్త కష్టపడి ఇరుకులో చిసిరేస్తున్నారు.
కాలాలు కళ్ళార చూసేనులే వసంత.
ఇగో ఇప్పటి వరకు ఈ కుంకుమ పూజ చేయించారనమాట. తీసి బొట్టు పెట్టుకోమంటున్నారు ఇద్దరిని.
గారు కళ్ళ బుచ్చమ్మో చెంగావి చంప లచ్చమ్మో.
ఇగో అందరూ టీలు తాగారనమాట. టీల టైంలో మేము డ్రింకులు తాగుతున్నాము. అసలే గొంతు ఆరిపోతుంది ఇలాగంటే అలాగా. ఈ చల్లని కూల్ డ్రింక్ గొంతులో పడిందంటే మరి మాటలు తన్నుకొచ్చేస్తాయి. ఇగో ఈ సీసాతో కానీ ఇచ్చామంటే సీసా అంతా అవగొట్టేస్తాడు. ఇంక అందుకే గ్లాసులేసి ఇచ్చాను. ఈ నిద్ర మొక్కలకి చీర్స్ ఒకటి తక్కువ, చీర్స్ కొడతారట. చీర మీదగా నొలిగిందంటే మా చెల్లికి దెబ్బడి దిబిడే. ఈ బుడ్డితో బాటిల్ మోసుకొని వచ్చింది, మూత తీయాలట. ఓపెనర్లా వాడుకుంటున్నారు నన్ను. ఇలాంటి ముక్కు పుడకలు పెట్టుకోవాలంటే నాకు ఎంత ఇష్టమో, కాకపోతే నా ముక్కుకి నప్పదు. అసలే గద్ద ముక్కు కదా. థాయ్ ఫ్రెండ్స్కి పట్టుకెళ్ళాలి ఇలాంటి ముక్కు పుడకలు, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. అసలే ఈ స్క్రూ ఉన్న ముక్కు పుడకలు అంటే నాకు అసలు చాలా భయము. అసలే మన బుడ్డోడు ఉత్తుత్తునే ముఖం మీద పడిపోతుంటాడు అనమాట. నిన్న అలాగే చెవులోనూ లాగేశాడు అనమాట. అసలే బరువు కదా చెవులోనివి, రక్తం వచ్చింది లైట్గా. అమ్మో చూపించాలంటే భయం వేస్తుంది.
ఏ తిరుగు.
బాగుందా అంటే ఎక్కిరిస్తున్నారు. నప్పలేనట్టుగా ఉంది, తీసేద్దాము లేకపోతే పిల్లలాటం జరుచుకుంటారు. మన ఇషాన్ లేదు, అది పుడక పట్టుకుని పారిపోను. తాళి కట్టే ముందు మాత్రం నడుంకి కట్టు కట్టిస్తారనమాట తాడుతో. దీన్నే నడుం కట్టు అంటారు అనుకుంటాను. ముహూర్తం దగ్గర పడుతుంది అనేసరికి మా అందరికీ నిద్ర లావరైపోయి మొత్తం అందరం స్టేజ్ మీదకి వచ్చాం అనమాట, మా చెల్లెలు అందరం. మామూలుగా తెల్లవారు ముహూర్తాలంటే భయపడతాం కానీ నిద్ర వచ్చేస్తుందని, కానీ అవే మంచిదంట, దేవతలు ఆశీర్వదిస్తారంట మంచిగా. ఇగో ఈసారి మాత్రం మంగళసూత్రాల బాధ్యత మా కన్నం తీసుకున్నారు. ఇంకో హాల్లో ఉన్న ముత్తైదువులు అందరి మీద పెట్టాలన్నమాట మంగళసూత్రాలు. మా వాళ్ళందరూ శనికాల పత్రం దాచేసి పెళ్లి కూతురాలని ఏడిపిద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నారనమాట. అందరూ కలిసి పంతులు గారిని కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. మేలుముసుకు జడ పైకి తీయమంటున్నారు అనమాట. ఇంకా 5 సెకండ్స్ టైం ఉంది. ఇన్ని రోజుల సందడి ఈ రోజుతో అయిపోయింది.
కెమెరా తమ్ముడు పక్క వదలట్లేదు అనమాట. ఇంకా మా తమ్ముడికి మెడ పట్టేసేలా ఉంది. ఫోటోలు ప్రశాంతంగా తర్వాత తీసుకొచ్చంటే ఇంకా అలా ఉండిపోయాడు బొమ్మలాగా కదలకుండానా.
ప్రశమనిరత బాంధవ్యే మాంగళ్యే.
ఈ లాస్ట్ క్లిప్ లో ఎంతమందికి పంతులమ్మ గారి వాయిస్ వినిపించింది. యాక్చువల్లీ వచ్చింది ఇద్దరు పంతులు గారులే. ఎవరో మంత్రాలు చదివారు, అర్థం కావట్లేదు. ఈ పెళ్లి కూతురికి రేపు ఫుల్గా హెడ్ఏక్ వచ్చేసేలా ఉంది. ఎంతమంది పట్టుకున్నారు చూడండి జడ. అందుకే నేను సైలెంట్గా వదిలేస్తున్నాను. సినిమాల్లో మామూలుగా మంగళసూత్రాలు రెండు ఒకేసారి కట్టిన చూపిస్తారు కదా, ఇక్కడ మాత్రం 2 సార్లు కడతారు బేసిక్గా.
ਬਿਗ ਬੈਨ ਦੀ ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ।
ఇందాక అందరూ కష్టపడి ఫోటోలు తీస్తారు కానీ అప్పుడు కొంచెం మెడ పట్టేసేలా వచ్చాయి అనమాట ఫోటోలు. ఇంకా అందుకే సేమ్ స్టిల్స్ పెట్టమంటున్నారు మళ్ళీని. చేతులు తడి చేస్తున్నారనమాట పంచామృతాలతో. మేము అందరం కలిసి మా తమ్ముడు వెనకాతలకు వచ్చాము, డీల్ కుదుర్చుకుంటున్నాము. ఇంకో ముత్యాల తలంబ్రాల కోసం రెడీ అవుతున్నారు. ఇగో కొబ్బరి కురుడిలో నిండగా బియ్యం తీసి పెళ్ళికూతురు చేతిలో వెయ్యాలంట. తలగేసి గట్ట తీయకూడదు, నిండగా తీయాలని చెప్తున్నారు.
తీసుకోండి. ప్రజాపతి స్త్రీయాంశ 3 సార్లు వేసినప్పుడు వెనక్కి లాక్కండి. 3 సార్లు అయిపోయాక నాలుగోసారి అన్యోన్యం అయిపోయిన తర్వాత వేసుకున్నప్పుడు లాగండి.
మా పంతులు గారు ముందు అందరికీ వార్నింగ్ ఇస్తున్నారు అనమాట, తలపాగా తీసేద్దాం ఈ లోపు. ఫస్ట్ 3 సార్లు తలంబ్రాలు వేసుకున్నప్పుడు వెనక్కి లాగద్దని చెప్పారు. తలంబ్రాల మీద తాంబూలం పెడుతున్నారు.
పరమ ప్రజామే.
కొబ్బరి కొరడి చేతిలోనే ఉండాలి, వదలకూడదంటే వదిలేసే తల మీద. ఇగో మన పెళ్లి కొడుకు వెనకాతలు అందరూ మా బ్యాచ్ అనమాట. ఇంకో పెళ్లి కూతురు వెనకాతలంతా వాళ్ళ బ్యాచ్. ఫుల్గా రెడీగా ఉన్నాము.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడ.
పెళ్లి కూతురు మాత్రం చక్కగా కురుడి వదలకుండా వేసింది మంచిగా.
చందాల చందమామ రావే వచ్చి.
ప్రేమ బంధాల ఇల్లు చూసిపోవే.
అటువైపు ఇటువైపు ఇద్దరు రెడీగా ఉన్నాం అనమాట. పంతులు గారు ఎప్పుడు పర్మిషన్ ఇస్తారా ఆట పట్టిద్దామని చెప్పి.
ఇమ్మని కట్నం కోరి మేమడగే లేదు. పట్నం స్టాండ్ అద్దం కావాలి మాకు.
తంగా వారిగి తూ ਐਵੇਂ ਉੱਡਦੀ ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ।
కానుపూరు కండ్ల జోడు కావాలి మాకు. దానికి తగిన రిస్టు వాచి ఇప్పించండి.
ਮੇਕਅਪ ਤੂੰ ਕਰਦੀ ਆ।
మా పెళ్ళికైతే ఏకంగా బేసిన్తో పోసుకున్నాం అనమాట. ఇదిగో ఇక్కడ ఇతర పళ్ళ ఉంది కదా, ఇతర పళ్ళలతో పోసుకున్నాము. అప్పట్లో పంతులు గారు ఎంత చెప్పినా వినేవాళ్ళం కాదు. ఇగో వెనకున్న వాళ్ళకి పెళ్లి కనిపించట్లేదట, ఇంకా అందుకే కొంచెం అడ్లింగ్స్ పోదాం. ఈ బిందుల్లో ఉంగరాలు మాత్రం ఎవరు తెస్తారో చూడాలి.
சாமியே தாலாட்டும் சாமியே நான் தானே தெரியுமா?
నాకెందుకో మా మరదల పిల్ల గెలుస్తుంది అనిపిస్తుంది.
சிவகாமியே சிவனில் நீயும் பாதியே அதுவும் உனக்கு புரியுமா?
ముఖానికి కుంకుమ పట్టు తుడుచుకున్నట్టున్నాడు అనమాట, ఇంక అందుకే మళ్ళీ పెట్టమంటున్నారు.
ఒకటయ్యే వేళ నా వైభోగం.
పంతులు గారు ఉంగరాలు వేస్తానేస్తానని వేయట్లేదు అనమాట, ఊరిస్తున్నారు. ఇప్పుడే కాదు, సేమ్ మా పెళ్ళికి కూడా ఇలాగే ఆట పట్టించారనమాట. మాకు కూడా ఉంగరాలు వేసినట్టు యాక్షన్ చేసి ఉంగరాలు వేసేవారు కాదు. పెళ్ళి కొడుకు అప్పుడే బిందంతా ఎతికిసి తింటున్నాడు, పక్క బిందులో చేపడుతున్నాడు. ఇంకో చెగ్గ పెళ్లి కూతురు దొరికాయి ఉంగరాలు, అవే నీళ్ళతో తలమే జల్లుతున్నారు. ఇప్పుడు వరకు టెస్ట్ గేమ్ అయిందనమాట, ఇప్పుడు ఫైనల్ గేమ్. గెలిచిన వాళ్ళకి గిఫ్ట్గా ఇతర బింది ఇస్తారేమో.
మళ్ళీ ఫ్యామిలీ పిక్లో పొట్టు బుడంకాయలు ఇద్దరు మిస్ అయిపోయారు. అందరికీ కలిపి ఒక పిక్కు కూడా లేదు ముచ్చటగా. చుక్క హ్యాండ్ ఇచ్చింది ఇద్దరికి, అక్కడ ఏ చుక్క లేదనమాట. కానీ ఏదో చూపిస్తున్నాడు తమ్ముడు. మా మరదల పిల్ల మనసులో అనుకుంటున్నట్టుంది, అల్లదుకుంటే అదుకుంటే ముందున్నాయి అసలేం చుక్కలని. వీళ్ళిద్దరితో మన వల్ల కాదు, ఇంక అందుకే మనమే చుక్కలు చూపిద్దామని డైరెక్ట్ దీపాము. ఇవన్నీ పెళ్ళి అయ్యేసరికి తెల్లవారు అయిపోయింది అనమాట. చుక్కలు కష్టపడి ఎత్తుకేస్తున్నారు అందరూ. మాకు చాక్లెట్ కానీ నిజంగా కనిపించినట్టే చుక్క వేలు పెట్టి మరి చూపించేస్తున్నారు.
ఎక్కడమ్మా చొక్కేది? రామ్మ కిందకి.
పిలిచిన వెంటనే వచ్చేసినట్టే చుక్క మా చెల్లి మరీని. ఇగో పెళ్ళంతా అయిపోయింది కదా, ఇంకా అత్తగారులు అందరూ ఫోటోలు దిగుతున్నారు, గ్రూప్ ఫోటోలు. ఇగో జాగ్రత్తగా పెట్టి బేడ సర్దేసుకోవాలి, పెళ్లి కూతుర్ని మా ఇంటికి తీసుకెళ్ళిపోవడమే. ఇగో మొత్తం ఇవన్నీ దగ్గరుండి బస్సు ఇంకా కార్లు ఎక్కించేయాలన్నమాట సారంతా. నాకు చిన్న హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయి, ఏమీ అనుకోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.